నమస్తే. ప్యారడైజ్ జంక్షన్ దగ్గర ఉన్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక రాబోతా ఉన్నది. సో అనుకోకుండా చిన్న పని మీద పోతున్నప్పుడు కేటీఆర్ వీడియో నాకు సోషల్ మీడియాలో కనిపించింది. మళ్ళీ రాజీనామా చేస్తా, రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకుంటా అని కల్వకుంట్ల తారక రామారావు అంటా ఉన్నాడు. నాకు కూడా కోరిక, ఎందుకంటే పదేళ్ల కాలం పాటు ఈ కల్వకుంట్ల తారక రామారావు, ఈ కల్వకుంట్ల కుటుంబం తెలంగాణ రాష్ట్ర ప్రజల రక్తాన్ని తాగిరు కాబట్టి కేటీఆర్ రాజకీయ సన్యాసం తీసుకుంటే, రాజీనామా చేస్తే ఆయన్ని ఓడగొట్టాలన్న కోరిక నాకున్నది. ఎందుకంటే ఇంకా అహంకారం తగ్గుతలేదు కల్వకుంట్ల తారక రామారావుకి. పదేళ్లలో కూడా అదే అహంకారం చూపించిండు, అధికారానికి దూరమైండు. మళ్ళీ అదే అహంకారం కల్వకుంట్ల తారక రామారావు చూపిస్తా ఉన్నాడు. నేను ఎందుకు ఇక్కడికి వచ్చినంటే, జూబ్లీ హిల్స్లో కల్వకుంట్ల తారక రామారావు రెచ్చిపోతా ఉన్నాడు, అబద్ధాలు ఆడుతూ ఉన్నాడు. పదేళ్ల కాలం పాటు ఏ అబద్ధాలు అయితే కల్వకుంట్ల తారక రామారావు ఆడిండో, మళ్ళీ ఉప ఎన్నిక సందర్భంగా అబద్ధాలు ఆడి brs పార్టీ గెలవాలని చెప్పి విశ్వ ప్రయత్నం కల్వకుంట్ల తారక రామారావు చేస్తూ ఉన్నాడు. ఇది కంటోన్మెంట్ నియోజకవర్గం కిందకి వస్తుంది. ఇప్పుడు నేనున్న ప్రాంతము జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక వస్తుంది కాబట్టి గతంలో ఉప ఎన్నిక వచ్చింది కంటోన్మెంట్లో. లాస్యానందిత ఎవరైతే ఉన్నారో ఆమె అకాల మరణంతో ఇక్కడ ఉప ఎన్నిక వస్తే ఇక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి శ్రీ గణేష్ గెలిచిండు. ఆనాడు రేవంత్ రెడ్డి ఏం చెప్పిండయ్యా అంటే, కంటోన్మెంట్లో కనుక శ్రీ గణేష్ని గెలిపిస్తే డెవలప్మెంట్ చేస్తా అని చెప్పి ఆయన చాలా హామీలు ఇచ్చిండు. ఇప్పుడు కేటీఆర్ ఏం మాట్లాడుతూ ఉన్నాడు అయ్యా అంటే, జూబ్లీ హిల్స్లో గతంలో కంటోన్మెంట్లో ఉప ఎన్నిక వస్తే రేవంత్ రెడ్డి చాలా హామీలు ఇచ్చిండు, నాలుగు వేల కోట్లతోటి డెవలప్మెంట్ చేసిన అన్న మాట చెప్తా ఉండు. నాలుగు వేల కోట్లతోటి డెవలప్మెంట్ రేవంత్ రెడ్డి చేయలేదు, పనులు కూడా స్టార్ట్ కాలేదు. అట్లీస్ట్ జీవో చూపిస్తే జీవో చూపిస్తే నేను రాజీనామా చేస్తా, రాజకీయ సన్యాసం చేస్తా అని కల్వకుంట్ల తారక రామారావు సవాల్ విసిరిండు. వెంటనే కంటోన్మెంట్ సంబంధించిన ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టిండు. నాలుగు వేల కోట్లకు సంబంధించిన జీవో కాదు, ఆరు వేల కోట్లకు సంబంధించిన జీవోలు నా దగ్గర ఉన్నాయి, కేటీఆర్ రాజీనామా అయ్యి రాజకీయ సన్యాసం తీసుకోని చెప్పి సవాల్ విసిరితే ఈ రెండు మూడు రోజుల నుంచి కల్వకుంట్ల తారక రామారావు మాట్లాడతలేడు. సరే, శ్రీ గణేష్ పొలిటికల్ లీడర్ కాబట్టి సవాల్ విసిరొచ్చు. Pakka Telangana పక్కాగా కల్వకుంట్ల తారక రామారావుకి సవాల్ విసురుతా ఉన్నా, జీవో కాపీలు నా చేతిలో ఉన్నాయి. ఆరు వేల కోట్లకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, నడుస్తూ ఉన్నాయి, జీవో కాపీస్ ఉన్నాయి. సరే, కాసేపు పనులు స్టార్ట్ కాలేదు అని కాసేపు నేను అంటా, జీవో కాపీస్ చూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నావు కదా, చలో జీవో కాపీస్ నా చేతిలో ఉన్నాయి, పనులు జరుగుతలేవని కాసేపు అనుకుందాం, రాజకీయ సన్యాసం తీసుకో, రాజీనామా చేయి. నువ్వు రాజీనామా చేస్తే సిరిసిల్ల పోటీ చేయడానికి చాలామంది ఉన్నారు. రాజీనామా చేసి రాజకీయ సన్యాసం అంటున్నావు కాబట్టి నువ్వు మళ్ళీ పోటీ చేసే అవకాశం ఉండదు. కంప్లీట్గా నీ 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 ఫామ్ హౌస్కో లేకపోతే మీ అయ్య వండుకుండు కదా ఫామ్ హౌస్ వల్ల, మీ అయ్య పక్కన నువ్వు వాడుకునే అవకాశం ఉంటుంది. ఆ ప్రయత్నం చేయాలి. సో పబ్లిక్ కూడా అర్థం చేసుకోవాలి. పదేళ్ళు మన రక్తాన్ని తాగిర్రు, మళ్ళీ జూబ్లీ హిల్స్ ప్రజల రక్తాన్ని తాగానికి అబద్ధాలు కల్వకుంట్ల తారక రామారావు ఆడుతూ ఉన్నాడు. దయచేసి మోసపోవద్దని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా.
టీవీ ఫైవ్లో మాట్లాడుతున్నాడు. టీవీ ఫైవ్ మూర్తి ఇంటర్వ్యూలో కల్వకుంట్ల తారక రామారావు అన్నాడు రాజకీయ సన్యాసం తీసుకుంటా అని. ఆ వీడియో కూడా మీకు ప్లే చేసే ప్రయత్నం చేస్తా. నేను ప్యారడైజ్ జంక్షన్ దగ్గర ఉన్నా. సో ఇది ఒకసారి మీకు చూపిస్తా. ఒకసారి మీరు ఈ జీవో కాపీ కూడా చూడొచ్చు. ఒక్కసారి ముందుకు రా. From Paradise junction to dairy farm road N H forty four for length ఐదు కిలోమీటర్ల ఐదు కిలోమీటర్ ఐదు కిలోమీటర్ థర్టీ టూ అంటే ఐదు కిలోమీటర్ల నర దాదాపు ఇక్కడ నుంచి ప్యారడైజ్ జంక్షన్ నుంచి డైరీ ఫామ్ రోడ్ వరకు డైరీ ఫామ్ రోడ్ వరకు ఈ ఏదైతే ఈ కారిడార్ ఉందో సో ఈ రోడ్డు పనికి సంబంధించిన పనులు స్టార్ట్ అయినాయి. ఇక్కడ జీవో కాపీ చూపిస్తేనే రాజకీయ సన్యాసం చేసుకుంటున్నాడు కదా. ఇక్కడ పనులు స్టార్ట్ అయినాయి, పనులు స్టార్ట్ అయినాయి ఇక్కడ. సో ఎలివేటెడ్ కారిడార్ ప్రాజెక్ట్స్ పేరుతోటి ఇక్కడ ఒకటి దాదాపు ఎన్ని కోట్లు ఇది ఇది పద్నాలుగు వందల ఎనభై ఏడు కోట్లతోటి ఈ పనులు స్టార్ట్ అయినాయి. ఇంకొకటి నాలుగు వేల రెండు వందల అరవై మూడు కోట్లతోటి N H one wide G O number M S number one ninety four. So ఇది కూడా ఈ జీవో వచ్చి కూడా రెండు వేల ఇరవై ఐదు తొమ్మిదో నెల పదిహేను తారీఖు ఈ జీవో వచ్చింది. ఈ పద్నాలుగు వందల ఎనభై ఏడు కోట్లతోటి ఈ ఐదు కిలోమీటర్ల ఈ కారిడార్ ఏదైతే ఎలివేటెడ్ కారిడార్ పనులు స్టార్ట్ అవుతా ఉన్నాయో ఈ జీవో వచ్చి కూడా రెండు వేల ఇరవై నాలుగు ఇక్కడ లాస్యానంద చనిపోకంటే ముందే ఈ జీవోని తీసుకొని వచ్చారు. జీవో నెంబర్ ఐదు వందల తొంభై రెండు. సరే, ఆ నాలుగు వేల రెండు వందల అరవై మూడు కోట్ల పనులు ఇంకా ఈ పనులు స్టార్ట్ కాలేదు. కాసేపు అనుకుందా జీవో అయితే కాపీ అయితే నా చేతిలో ఉంది కదా. ఒకసారి ఈ ప్యారడైజ్ జంక్షన్ నుంచి ఏదైతే డైరీ ఫామ్ ఉందో అక్కడ వరకు దాదాపు ఐదు కిలోమీటర్లకు సంబంధించిన ఏదైతే ఈ ఎలివేటెడ్ కారి కారిడార్ ఉందో దానికి సంబంధించిన పనులు స్టార్ట్ అయినాయి. ఒకసారి మీరు చూడవచ్చు. ఇక్కడ టిప్పర్ ఉన్నది, జేసీబీలు ఉన్నాయి. అక్కడ కూడా నాలాకు సంబంధించిన వర్కులు కూడా కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఒకసారి కల్వకుంట్ల తారక రామారావు ఇక్కడ కంటోన్మెంట్లో ఉన్న క్రిషాంక్ కూడా ఒకసారి దయచేసి ఈ వీడియో చూడాలి. సో ఇది డిఫెన్స్ సంబంధించిన ప్లేస్ ఇది. ఇప్పుడు ఇక్కడ వరకు ఈ పారు గోడ ఏదైతే కనిపిస్తుందో, ఈ పహారీ గోడ ఏదైతే కనిపిస్తుందో ఈ ప్లేస్ మొత్తం డిఫెన్స్ సంబంధించిన వాళ్ళది. ఈ పదిహేను నెలల కాలం పాటు ఏ హామీ అయితే రేవంత్ రెడ్డి ఇచ్చిండో సో ఈ డిఫెన్స్ సంబంధించిన వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి, సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి. కాబట్టి కాస్త ఈ పదిహేను నెలల టైం పట్టింది. సో ఏదైతే ఈ పహారీ గోడ ఉందో, డిఫెన్స్ సంబంధించిన ప్లేస్ పహారీ గోడ ఉందో, సో ఆ గోడని ఈ ఇక్కడ దాకా మేము షిఫ్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఆ డిఫెన్స్ వాళ్ళు మనకు పర్మిషన్ ఇచ్చారు, దానికి సంబంధించిన ల్యాండ్ సంబంధించి కూడా మనకు పర్మిషన్ ఇచ్చినారు కదా. సో ఇక్కడ వరకు రోడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏ పహారీ గోడ అయితే మీకు ఇక్కడ కనిపిస్తుందో, డిఫెన్స్ సంబంధించిన పహారీ గోడ కనిపిస్తుందో, ఈ పహారీ గోడ సో ఇటువైపు ఈ పిల్లర్స్ కనిపిస్తా ఉన్నాయి కదా, అటువైపు ఈ వాల్ వచ్చే అవకాశం ఉంటుంది. నేనేమంటా ఉన్నా, పనులు స్టార్ట్ అయినాయి అంటున్నా. సరే, ఈ పదిహేను నెలల్లో వీళ్ళు మొత్తం స్టార్ట్ చేసారు అంటే వీళ్ళేం మొత్తం స్టార్ట్ చేశారని అంటలేను. నేను అంటున్నా పనులు స్టార్ట్ అయినాయి అన్న మాట చెప్తా ఉన్నా. జీవో నెంబరు జీవో కాపీ చూపిస్తే రాజకీయ సన్యాసం తీస్ తీసుకుంటా అన్నావు కదా, జీవో నెంబర్ జీవో కాపీ నా చేతిలో ఉన్నది. పనులు స్టార్ట్ అయినాయి, ప్యారడైజ్ జంక్షన్ నుంచి డైరీ ఫామ్ వరకు వర్కులు స్టార్ట్ అయినాయి. ఇంకో విషయం కూడా మీకు చెప్తా ఉన్నా, ఒక్క నిమిషం. సో అదేమో Paradise junction to Shamirpet O R R junction Rajiv రహదారి కింద ఎస్హెచ్ వన్ కింద పద్దెనిమిది కిలోమీటర్లు. సో అక్కడ నుంచి ఫ్లైఓవర్ వేయబోతా ఉన్నారు. జేబీఎస్ నుంచి వెళ్ళి షామీర్పేట వరకు పద్దెనిమిది కిలోమీటర్లు. అది కూడా దానికి సంబంధించిన జియో కాపీ కూడా నా చేతిలో ఉన్నది. దీనికి సంబంధించి ఇంకొక ఎవిడెన్స్ కూడా ఉంది, ట్రాఫిక్ అడ్వైజరీ. ఇప్పుడు ఈ ట్రాఫిక్ వాళ్ళు కూడా దీని కింద రెండు వేల ఇరవై ఐదు పదో నెల ముప్పై తారీఖు ట్రాఫిక్ వాళ్ళు కూడా ఒకటి నోటీసు సంబంధించిన కాంట్రాక్టర్కు వాళ్ళు విడుదల చేసిరు. తొమ్మిది నెలల లోపు తొమ్మిది నెలల లోపు ఈ వర్క్ కంప్లీట్ చేయబోతా ఉన్నారు కంప్లీట్ చేయబోతా ఉన్నారు నైన్ మంత్స్లో ఇది ఈ వర్క్స్ కంప్లీట్ చేసుకుంటారు. సో ట్రాఫిక్ ఇక్కడ ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుందని చెప్పి కూడా ఈ ట్రాఫిక్ సంబంధించిన అడ్వైజర్ వాళ్ళు కూడా వాళ్ళు ఒకటి నోటీస్ కూడా రిలీజ్ చేసినారు. మరి పనులు స్టార్ట్ అయినాయి కదా, సరే వాళ్ళు ఎలక్షన్లు వస్తున్నాయని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడిప్పుడే పనులు స్టార్ట్ చేశాను కాసేపు అనుకుందాం. జివో కాపీ ఉంటేనే రాజీనామా చేస్తా అని చెప్పారు. రాజీనామా రా రాజకీయ సన్యాసం తీసుకుంటున్నారు కదా. జివో కాపీలు నా చేతిలో, Pakka Telangana చేతిలో ఉన్నాయి. కల్వకుంట్ల తారక రామారావు గారు దయచేసి రాజకీయ సన్యాసం తీసుకోండి. మీ ప్లేస్లో సిరిసిల్లలో ఇంకో వాళ్ళని గెలిపించుకుంటాం.